Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే Holi special కలాకండ్ని చూపించబోతున్నాను. మామూలుగా అయితే కలాకండ్ని పాలు విరగొట్టి చేస్తూ ఉంటాం కదా, కానీ నేను ఇక్కడ పన్నీర్తో చేసి చూపించబోతున్నాను. పాలు విరగ్గొట్టి చేయాలంటే చాలా టైం పడుతుంది కదా, కానీ ఇక్కడ పన్నీర్తో చేస్తే ఐదు అంటే ఐదే నిమిషాల్లో ఈ స్వీట్ రెడీ అయిపోతుందండి. టేస్ట్లో కూడా ఎటువంటి తేడా ఉండదు. ఇక లేట్ ఎందుకు, ఈ కలాకండ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. పన్నీర్ని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలి. నేను మార్కెట్లో కొన్న పన్నీర్ని వాడుతున్నానండి. మనం ఇప్పుడే స్టవ్ ఆన్ చేయకూడదు. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక కప్పు పన్నీర్ తురుమును వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పాలను వేసుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ అన్నీ ఒకే కప్పుతో ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ మూడింటిని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇక్కడ ఉండలేమి లేకుండా ఫైన్గా కలుపుకోవాలండి. పాలు అడుగు మాడకుండా మనం కలుపుతూనే ఉండాలండి. చూడండి, మనం కలుపుతుండగానే ఈ మిశ్రమం దగ్గర పడింది. స్టవ్ దగ్గరే ఉండి ఇలా కలుపుతూ ఉండాలంటే ఎక్కువ శ్రమ పడుతున్నట్లు అనిపిస్తుంది కదా, కానీ మనకు ఈ స్వీట్ చేయడానికి ఎక్కువ టైం పట్టదండి, త్వరగానే అయిపోతుంది. ప్యాన్ అంచులకున్న మీగడను తీసుకుంటూ పాలల్లో వేసుకుంటూ దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం దగ్గర పడ్డాక ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న షుగర్ పాల మిశ్రమంలో మొత్తం కరిగిపోవాలండి, అందుకోసం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పాల మిశ్రమం మొత్తం దగ్గర పడింది కదా, ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులో one tablespoon condensed milk add చేసుకోండి. కండెన్స్డ్ మిల్క్ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యిని బౌల్కి మొత్తం అప్లై చేయండి. ఈ విధంగా నెయ్యి రాసిన బౌల్లోకి మనం ముందుగా రెడీ చేసుకున్న కలాకండ్ని వేసుకోండి. కలాకండ్ని మొత్తం బౌల్లోకి వేసిన తర్వాత ఇలా లైట్గా ప్రెస్ చేసినట్టు అనాలి. తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసినట్లు అనాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న Kalakand పైన తరిగిన పిస్తా పలుకులని వేసుకోవాలి. ఈ వేసుకున్న పిస్తా పలుకులను కూడా కొద్దిగా ప్రెస్ చేసినట్లు అనండి.
ఈ విధంగా ప్రెస్ చేసినట్లు అనటం వల్ల ఈ పిస్తా పలుకులు ఊడిపోవండి. ఈ విధంగా రెడీ అయిన కలాకండ్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. అప్పుడే మనకు పీసెస్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిన Kalakand బౌల్ని తీసుకొని ఇలా అంచులని కొద్దిగా లూజ్ చేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ బౌల్ని ఉల్టా పెట్టి ట్యాప్ చేయండి. ఇలా చేయటం వల్ల Kalakand బౌల్ నుంచి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు Kalakand ఉన్న ప్లేట్ పైన ఒక సర్వింగ్ ప్లేట్ ఉల్టా పెట్టేసి Kalakand ఉన్న ప్లేట్ పైకి వచ్చేలా ఈ విధంగా తిప్పాలి. ఇలా చేయటం వల్ల మనకు గార్నిషింగ్ చేసిన పార్ట్ పై వైపుకి వస్తుంది. మీకు ప్లేట్ తీసి చూపిస్తున్నాను చూడండి, మనం గార్నిషింగ్ చేసిన పార్ట్ పై వైపుకి వచ్చింది. ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ పీసెస్ మాత్రమే కట్ చేస్తున్నానండి. అండి, పన్నీర్ Kalakand రెడీ. చూసారుగా ఈ పన్నీర్ కలాకండ్ని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ హోలీకి మీరు కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.